బాపట్లజిల్లాలో తుపాను ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ పర్యటన. మిచౌంగ్ తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న మిర్చి, అరటి, బంతిపూల తోటలు, చిక్కుడు, మొక్కజొన్న పంటలను పరిశీలించి వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, రైతులతో మాట్లాడి పంట దెబ్బతిన్న ప్రతి ఒక్క రైతును ప్రభుత్వం ఆదుకోవాలని, పంట గణన త్వరితగతిన చేపట్టి సహాయం అందేలా చూడాలని అధికారులకు సూచించిన అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ అన్నారు.
మొత్తం ప్రతి చెట్టు గలబడిందిగా. ఎంత పోయినట్టు పెట్టుబడి? ఇది ఎన్ని ఎకరాలు? రెండు ఎకరాలు. అదే అదే ఎకరానికి రెండు లక్షలు. ఎకరం యాభై వేలు. యాభై వేలు. యాభై వేలు. బోరు ఉన్నదైతే ఇక పక్క. భారీగా వర్షాలు, ఈదురుగాలులతో చాలా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ముఖ్యంగా అద్దంకి నియోజకవర్గంలో, ఎందుకంటే బాపట్ల కేంద్రీకం దగ్గరే కనుక తుఫాను బాగా ఎక్కువ తీవ్రత ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో విపరీతమైన గాలులు, అంటే వర్షంతో పాటు విపరీతమైన గాలులు రావటం వల్ల ఇక్కడ మిర్చి పంట చాలా పెద్ద ఎత్తున దెబ్బ తగిలింది. ముఖ్యంగా మన కాన్స్టిట్యున్సీ అయితే పది నుంచి పదిహేను వేల ఎకరాల మధ్యలో మిర్చి కానీ, అదేవిధంగా శనగ కానీ, తెల్ల శనగ, ఎర్ర శనగ, ఈ శనగ కానీ, అరటి తోటలు, ఇట్లా పొగాకు, ఇట్లా చాలా పంటలు వేసి ఉన్నారు. ఆ పంటలన్నీ కూడా అక్కడక్కడ మా కానీ కానీ ఇవన్నీ కూడా బాగా దెబ్బతిన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మెయిన్ ఏంటంటే గాలులు, గంటకి డెబ్బై నుంచి ఎనభై కిలోమీటర్ల పైన వేగంతో గాలులు వీచడం వల్ల చాలా పంట దెబ్బతింది. దాదాపు ఇప్పటికే మిర్చి రైతులు అయితే కౌలు కాకుండా ఎకరాకి రెండు లక్షల పైన డబ్బులు ఖర్చు పెట్టడం అయింది. ఒకరు చూస్తుంటే పెద్ద ఆయన అయితే దాదాపు నాలుగు ఎకరాల పైన వేశారు. వేసిన తర్వాత చూస్తే ఇప్పుడు పంట చూస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. పండుకాయ మొత్తం కూడా రాలిపోయింది, దాని మీద మచ్చ వచ్చింది. అదేవిధంగా కాయ కొయ్యి కొయ్యల రేట్ లేకపోవటం వల్ల కాయలు కొయ్యలమ్మ. మీ అందరికీ తెలిసిందే, గడిచిన కొన్ని రోజుల నుంచి పచ్చికాయ కూడా రేట్ లేదు. రేట్ లేకపోవటం వల్ల ఇక కొయ్యల పంట కొయ్యలేదు. పంట కొయ్యకపోవటం వల్ల విపరీతమైన బరువు పంట మీద ఉంది, చెట్టుకి బరువు ఉండటం, దాంతోపాటు గాలి వారం వర్షం విపరీతం పట్టడం వల్ల ఏ విధంగా దెబ్బ తగిలిందో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వర్షం అయిపోయింది, రేపు ఎల్లుండి రెండు మూడు రోజులు పోతే కానీ ఇంకా నష్టం అనేది ఎంత జరిగిందో అనేది అంచనా వేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇప్పుడు కొంతమంది తిరుగుతుంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఈ క్రాపింగ్ చేయలేదు, అప్పుడు సర్వర్ పని చేయలేక కానీ, సర్వర్ సపోర్ట్ చేయక కానీ, లేకపోతే వివిధ కారణాలతోటి కానీ, రాజకీయ కారణాలతోటి, రకరకాల కారణాలతోటి కొన్ని గ్రామాల్లో అయితే ఈ క్రాపింగ్ చేయలే. నేను ముఖ్యంగా అధికారులు చెప్పేది ఏంటంటే ఈ క్రాపింగ్ చేసినా చేయకపోయినా వ్యవసాయ అధికారుల్ని పొలాల మీద పంపించాలి, ఏ పొలం దెబ్బతిందో చూడాలి. పోయినసారి కూడా కొంతమంది పొలం లేని వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, పొలం ఉన్న వాళ్ళకి డబ్బులు రాకుండా చేశారు. ఈ విధంగా కాకుండా అందరూ కూడా ఏదైతే వ్యవసాయదారుడు కష్టపడి పనిచేసి చేతికి పంట వచ్చే టైంలో చేతికి రాలేక ఇబ్బంది పాలయ్యారు, వాళ్ళందరికీ నష్టం చూడ నష్టం రాకుండా చూడాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. పోయిన సంవత్సరం పోయినసారి కూడా ఇదే విధంగా పంట నష్టం జరిగి చాలా పెద్ద ఎత్తున రైతులు కోల్పోయారు. అప్పుడు కూడా కొంతమందికి వచ్చి కొంతమంది రాక రకరకాల కారణాలతో చెప్పారు. అప్పుడు కలెక్టర్ గారిని కలిశాను, వివిధ వివిధ హోదాల్లో అందరిని కలిసి కూడా చెప్పాము. అయినా సరే రెండో ట్రిప్లో మూడో ట్రిప్లో వచ్చిందని చెప్పారు. అప్పుడు కూడా రాలేదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఎకరానికి లక్ష రూపాయలు తగ్గకుండా నష్టపరిహారం ఇచ్చి రైతులు కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.